సాధారణంగా సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు ఎప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా ఉంటాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వాళ్ళు ఇచ్చే ఇంటర్వ్యూల ద్వారా మనకు తెలియని వాళ్ళ వ్యక్తిగత జీవితంతో కూడుకున్న గమ్మత్తైన సంగతులు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఫ్యామిలీ మెంబర్స్లో, అదే ఇప్పుడు హీరో తండ్రి కొడుకుల మధ్య అయి ఉండొచ్చు, అన్నాతమ్ముల మధ్య అయి ఉండొచ్చు, తల్లి కూతుళ్ళు అయి ఉండొచ్చు. అలా వాళ్ళ మధ్య ఉన్న అనుబంధం, ఆప్యాయత గురించి స్వయంగా వాళ్లే ఇంటర్వ్యూలో వెలుగులోకి తీసుకుని వస్తూ ఉంటే వింటున్న ప్రతి ఒక్కరికి అవునా అనిపించేలా అనిపిస్తుంటుంది. అలాంటి అరుదైన ఆశ్చర్యకరమైన విషయాలని ఈ మధ్య కాలంలో అయితే మనందరికీ తెలుసు, మన మాస్ హీరో అయిన బాలకృష్ణ గారు తన అన్స్టాపబుల్ షోతో దూసుకెళ్లిపోతూ ఇలాంటి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలని స్టార్స్ని తన ముందు కూర్చోబెట్టుకొని మొహమాటం లేకుండా చాలా ఓపెన్గా అడుగుతూ మాట్లాడుతూ వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చే విషయాలే అందరికీ నెట్టింట్లో ఆశ్చర్యకరంగా మారాయి. అలా మనం ఎన్నో విషయాలను కూడా తెలుసుకుంటూ వచ్చాము అన్స్టాపబుల్ షో ద్వారా స్వయాన ఆ స్టార్స్ మాట్లాడిన మాటలతో. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక అరుదైన విషయం, సరిగ్గా ఇలాంటి ఈ అన్స్టాపబుల్ షోకే మొట్టమొదటిసారిగా వెంకటేష్ గారు, అంతేకాకుండా ప్రముఖ స్టార్ ప్రొడ్యూసర్ స్వయాన తన అన్న అయిన దగ్గుపాటి సురేష్ బాబు గారు ఇద్దరూ కలిసి కనిపించారు. అంతేకాదు చాలా ఎంటర్టైనింగ్గా ఎంతో ఎంగేజింగ్గా సాగిపోయిన ఈ ఇంటర్వ్యూలో ఎంతో ఓపెన్గా ఎంతో కలివిడిగా మాట్లాడుతూ బాలకృష్ణ గారు ఎన్నో రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటే మొట్టమొదటిసారిగా సురేష్ బాబు తన తమ్ముడు స్టార్ హీరో అయిన విక్టరీ వెంకటేష్ గురించి వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని గమ్మత్తైన విషయాలు ఇప్పుడు మాట్లాడదాం. ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే విక్టరీ వెంకటేష్ గారు 2025లో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన సినిమా సంక్రాంతికి మేము వస్తున్నాం. అయితే ఈ సినిమా ప్రోమోస్ లో భాగంగా బాలకృష్ణ గారి షో అయిన అన్స్టాపబుల్ షోకి విక్టరీ వెంకటేష్ గారు కూడా రావడం జరిగింది. అయితే ఇదే షోకి మొట్టమొదటిసారిగా స్టార్ ప్రొడ్యూసర్ సురేష్ బాబు గారు కూడా రావడం. అయితే ఇద్దరు అన్నదమ్ములు చక్కగా కూర్చొని సినిమా విషయాల గురించి మాట్లాడుతూ ఉన్న నేపథ్యంలోనే ఇటు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలను కూడా బాలకృష్ణ గారు అడుగుతూ ఉంటే చాలా చక్కగా సమాధానాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా తన తమ్ముడు విక్టరీ వెంకటేష్ లో తనకి నచ్చని ఏమి ఉన్నాయి అని బాలకృష్ణ గారు అడగ్గా విక్టరీ వెంకటేష్ గురించి సురేష్ బాబు వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని గమ్మత్తైన విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ఇక చెప్పుకో 9th class ఉన్నప్పటి నుంచే తన తండ్రి రామానాయుడు గారితో కలిసి అన్ని రకాల విషయాల్లో పాల్గొంటూ ఉండేవారట. ముఖ్యంగా రామానాయుడు గారితో ఏదైనా పని ఉంటే ఆయన బంధువులు, చుట్టాలు, మామయ్యలు ఇలా వీళ్ళందరూ రే ఒకసారి నువ్వు నాన్నతో మాట్లాడు ఈ విషయం గురించి అంటూ చిన్నప్పటి నుంచి నాకు ఆ బాధ్యత వచ్చిందని, అలా ఇంట్లో పెద్దవాడిని అవ్వడంతో 9th class నుంచే చెప్పకుండానే అన్ని విషయాలని తానే బాధ్యతగా చూసుకోవడం, పైగా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంది అని నా దగ్గరికి వస్తే మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా సహాయం చేస్తూ ఉంటాను. అలా మొదటి నుంచి అలా అలవాటైపోయింది అని చెప్పడం. మరోపక్క ఇక విక్టరీ వెంకటేష్ కూడా తండ్రి తర్వాత ఇక తన అన్నే తండ్రిలాగా ఫ్యామిలీకి సంబంధించిన అన్ని విషయాల్ని అన్ని రకాలుగా ఆలోచించి డెసిషన్ తీసుకుంటూ ఉంటారని, అలా అన్నయ్య మా ఫ్యామిలీకి అందరికీ దొరకడం నిజంగా మా ఫ్యామిలీ అదృష్టం అంటూ తన అన్న గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. మరి ఇంతకీ మీ తమ్ముడిలో మీకు నచ్చని విషయం ఏంటి అనగా ఇక సురేష్ బాబు గారు చెప్పుకొస్తూ, వాడిలో నచ్చనివి అంటూ ఏమైనా ఉన్నాయి అంటే ఎవరైనా ఏదైనా అన్నా ఏదైనా ఇంజస్టిస్ చేసినా ఏమాత్రం కూడా దాని గురించి ఆలోచించడు. అది చిన్నదైనా పెద్దదైనా పోనీలే వదిలేసే అంటారే తప్ప అసలు అలా ఎందుకు వాళ్ళు చేయాల్సి వచ్చింది, వాళ్ళు చేసింది తప్పు కదా అని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడు. అలా ఎవరు తప్పు చేసినా వాళ్ళని ఎప్పుడు గట్టిగా మాట్లాడడం కానీ కోప్పట్టం కానీ వాళ్ళు ఎందుకు అలా చేశారని కూడా ఆలోచించడు. అలా అన్ని విషయాల్లోనూ ఎవరు ఎలా చేసినా వాడు మాత్రం పెద్దగా పట్టించుకోడు అంటూ చెప్పుకురావడం జరిగింది. ఇంకా అంతేకాదు, ఇక కొన్ని సందర్భాల్లో సినిమాల విషయంలోకి వస్తే మాత్రం సినిమా సెలెక్షన్స్లో మాత్రం నేను ప్రొడ్యూసర్గానే ఉంటాను. కొన్ని సందర్భాల్లో కొన్ని సినిమాలు నేను చెప్పినవి వద్దు అని చెప్పినా కూడా చేసి ఘోరంగా ఫ్లాప్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకానొక సినిమా అయితే నేను ముందే అంతా రాసి ఇచ్చాను, ఈ సినిమాలో ఈ స్క్రిప్ట్లో ఇవన్నీ లోపాలు ఉన్నాయి, పెద్దగా ఆడదనిపిస్తోంది, ఇక నీ ఇష్టం, సినిమా చేయాలనుకుంటే చెయ్యి, లేకపోతే లేదు, కానీ సినిమా మాత్రం హిట్ అవ్వదు అని చెప్పాను. కానీ వాడు వినకుండా ఆ సినిమా చేయడం, ఆ తర్వాత అది ఘోరంగా ఫ్లాప్ అవ్వడం కూడా జరిగింది అని సురేష్ బాబు చెప్తూ ఉంటే విక్టరీ వెంకటేష్ గారు కూడా అవును, ఆ విషయంలో మాత్రం తన అన్నయ్య అనాలిసిస్ చాలా ఉంటుందని ఒక లిస్ట్ అంతా రాసి ఇస్తాడు స్క్రిప్ట్ మీద ఎలా ఉందని, నిజంగా అవన్నీ కనుక ఉంటే ఇది హిట్ అవ్వదు అంటే ఆయన చెప్పినట్లుగానే ఖచ్చితంగా హిట్ అవ్వదు, అలాంటి ఎక్స్పీరియన్సెస్ తనకి చాలా ఉన్నాయి అంటూ వెంకటేష్ గారు కూడా చెప్పుకురావడం జరిగింది. అలా మొట్టమొదటిసారిగా తన తమ్ముడు స్టార్ హీరో అయిన విక్టరీ వెంకటేష్ లోని బలహీనత గురించి, తనకు నచ్చనివి అవే తన తమ్ముడిలో అంటూ దగ్గుపాటి సురేష్ బాబు వెలుగులోకి తీసుకువచ్చిన ఆ విషయాలు ఇప్పుడు ఇంకొకసారి లేటెస్ట్ గా నెట్టింట్లో వైరల్ అయ్యాయి. అదండి మరి మొత్తానికి మనకి అర్థమైంది ఏంటి అంటే స్టార్ హీరో విక్టరీ వెంకటేష్ గారిలోని బలహీనత, పైగా అదే తన అన్నకి నచ్చని అలవాటు ఏదైనా ఉంది అంటే మాత్రం అది ఎవరు ఏమైనా అన్నా ఏదైనా తప్పు చేసినా ఎలాగైనా బాధ పెట్టినా కూడా పెద్దగా దాని గురించి ఆలోచించకపోవడం, పట్టించుకోకపోవడం, దాని గురించి మళ్ళీ తాను రియాక్ట్ అవ్వకపోవడం, ఇలాంటివి సురేష్ బాబు గారికి తన తమ్ముడిలోని బలహీనతలుగా, పైగా నచ్చనిది ఏదైనా ఉంది అంటే అది మాత్రమే అంటూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయాలు ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.